హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు PSSM ఏకమ అనేకమ సంఖ్య సఖ్యత వెంకట గారు చేసిన థర్డ్ పార్ట్కు నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. రాయజయపతిరాజు గారి మెసేజ్ చాలా బాగుంది. ఇది పిరమిడ్ మాస్టరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చర్చ కూడా పెట్టారు ఇందులో. దానిపై నా అభిప్రాయాన్ని కూడా చెప్తాను నేను. దీనిలో పిరమిడ్ మాస్టర్ ఎలా ఉంటే పిరమిడ్ మాస్టర్ కాదో మన వంశీ గారు చెప్పారు. వారు ఏమన్నారో వారి మాటల్లో ఒకసారి విందాం.
చేశాడంట, వీడు ఎలా చేశాడంట, ఇదిగో తోక అంటే అదిగో పులి అనే సమాజం ఇది. అందుకే పత్రి సార్ ఒక గొప్ప మాట చెప్పాడు. పత్రి గారు గురువు గారు, ఆయన ఎవరైతే ఇంకొకరు జడ్జి చేస్తున్నారో వాడు ఎలా చేశాడు, వీడు ఎలా చేశాడు, వాళ్ళు పిరమిడ్ మాస్టర్ కాదు, వాళ్ళంతా లోకులు. అందుకని నేనైతే నా తరపు నుంచి ఇంతవరకు ఏ పిరమిడ్ మాస్టర్ ఎవరైతే శాకాహారాన్ని బోధిస్తూ తిరుగుతున్నారో, అసలు శాకాహారం అంటే ఏంటంటే అహింస కోసం.
అవును.
ఇంకొక దానికి అలా హాని చేస్తాము.
సో మీరు అనేది ఏంటంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఉన్నంత మాత్రాన పిరమిడ్ మాస్టర్ కాదు. ఎవరైతే అపారమైన కరుణతో ఉండి ఈ కర్మ సిద్ధాంతాన్ని పాటిస్తూ ఏ కంప్లైంట్ చేయకుండా ఎవరి జీతలు వేలు పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళు పిరమిడ్ మాస్టర్.
పత్రిజీ లక్షణాల్లో జడ్జి చేయకుండా పిరమిడ్ మాస్టర్లు వాళ్ళే పత్రిజీ లక్షణాలు పునికి పుచ్చుకున్న అద్భుతమైన భూమి మీదకి వచ్చిన మహానుభావులు, వాళ్ళు అద్భుతమైన యోగీశ్వరులు.
అంతే తప్పిస్తే పిరమిడ్ సొసైటీలో ధ్యానం చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్ అయిపోరు.
వాళ్ళు తయారవుతున్న వాళ్ళు అంటే ఆ దారిలో ఉన్నారు.
ఆ దారిలో ఉన్న వాళ్ళు.
అంటే ఇంకా పండు అవ్వలేదు, కాయంది, అమ్మ బొమ్మాలి పిండి పండు అయింది అంటారు కదా, అలాగనమాట.
అదే
కనుక ఒకటైతే నేను పిరమిడ్ మాస్టర్ అందరి తరఫున ఒక హామీ అయితే ఇస్తున్నా ఈ ప్రపంచానికి, పిరమిడ్ మాస్టర్ వల్ల ఏ హాని జరగదు ఎవరికి. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న ప్రాణికి కూడా హాని చేయని వాళ్ళు ఒక మనిషికి తోటి వాళ్ళకి హాని చేయరు. నేను దాన్ని ఖచ్చితంగా 100% నమ్ముతున్నా. అందుకని ఎవరు కంగారు పడకుండా ఆడట్ అయిపోయి ఈడట్ అయిపోయి సొసైటీ అయిపోతుంది, ధ్యానం అట్ట అయిపోతుంది, ధ్యానం అంతరించిపోతుంది, ఏం పిచ్చి మాటలు. ఇందాక రాజు గారు చెప్పారు కదా, సూర్యుడిని అరిచేతి ఆపగలరా?
చూశారు కదా వంశీ గారు ఏమన్నారో, వాడిని అట్లా వీనిట్లా జడ్జిమెంట్ చేసేవాడు పిరమిడ్ మాస్టర్ కాదు. అలాగే ధ్యానం అంతరించిపోతుంది, ఇది అవుతుంది, అది అవుతుందని మరి ఎవరన్నారో మరి నాకైతే తెలియదు. దానిలో ఎవరు పిరమిడ్ మాస్టర్ అనేవారు ఎవరు అనరు అలాగా. దానిలో
స్పిరిచువల్ సొసైటీలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రయాణంలో ఎంతో పరిణతి చెందుతున్నారు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించాక వాళ్ళు వాళ్ళ సొంతంగా ఒక ఆర్గనైజేషన్ లేదా ఒక సొసైటీలో వాళ్ళు స్టార్ట్ చేస్తారు. సో ఈ స్టార్ట్ చేయడం అన్నది ఏదైతే ఉందో, అంటే ఇవి ఇందాక చెప్పినట్టు ఒక పిరమిడ్ మాస్టర్ ఉన్న లక్షణాల్లో మించి అవి ఉండాలా, లేకపోతే వాడి వాడి అవగాహన చేసుకొని ముందుకెళ్ళినా మీరు అంగీకరిస్తారు?
ఫస్ట్ పాయింట్, మనం ఒక సంస్థలో ఉన్నాం కాబట్టి పిరమిడ్ మాస్టర్ పిరమిడ్ మాస్టర్ అంటున్నాం, కానీ వాస్తవానికి మనందరం హ్యూమన్ బీయింగ్స్గా.
చైతన్యాలు.
మనం ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికత శాస్త్రాన్ని అన్వేషిస్తూ, సత్యాన్ని అన్వేషిస్తూ ప్రయాణం చేస్తున్నాము. మనందరం ఆ యొక్క పత్రిజీ యొక్క విధానాలను ఆకర్షితులమే అనేక కోణాల్లో ఎవరో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వచ్చాం. ఇక్కడ వీడి మాస్టరా కాదా అని అనడానికి ఏం లేదు, ప్రతివాడు మాస్టరే. ఆయన ఇచ్చారు.
అదే సార్, అదే అదే అదే.
ఆయన ఏం చెప్పారంటే my dear masters అన్నారు.
ఉమ్,
మాస్టర్ అని ఎప్పుడన్నారు? నేను అడిగాను ఆయన్ని కరోనా తర్వాత నేను ఇంటర్వ్యూ చేసింది ఈ రోజు మార్నింగ్ నేను చూశాను ఎవరో పెడితే.
ఉమ్, ఉమ్,
నేను అడిగాను, నేను 20 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు నాకు ఏం చెప్పారు, ఇవాళకి అదే నాకు నెక్స్ట్ సిలబస్ లేదా అని అడిగాను.
ఉమ్.
అడిగితే ఆయన ఏమన్నారంటే, నాయన నిన్నటికంటే నువ్వు ఇవాళ బెటర్గా ఉన్నావా లేదా అదే నువ్వు చూసుకోవాల్సింది. నిన్నటికంటే నువ్వు ఇవాళ బెటర్ అవ్వాలి అంతే. నువ్వు ఇంకోలా అయిపోవడానికి రాలే, నిన్నటికంటే నువ్వు బెటర్గా ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. నిన్న నువ్వేం చేసావో అలాగే ఈరోజు ఉండిపోకర్లే. ఈరోజు నువ్వు పరీక్ష చేసుకుంటావు, వెళ్తావు. ఇలా వెళ్ళు అలా వెళ్ళు అని కూడా అనలే. అందుకనే ఇతను ఇలా ఉన్నవాడే పిరమిడ్ మాస్టరు, ఇలా ఉండకపోతే పిరమిడ్ మాస్టర్ కాదు. ఇది ఎవరు సర్టిఫై చేసేది కాదు.
అదే సార్, అదే.
ఇది ఒక ప్లాట్ఫామ్. ఇది ఆధ్యాత్మిక శాస్త్రాన్ని
చూశారు కదా రాయ జగపతి రాజు గారు ఏమన్నారు? ఇలా ఉంటే పిరమిడ్ మాస్టరు, అలా ఉంటే పిరమిడ్ మాస్టరు అని కాదు, మన ఒక హ్యూమన్ బీయింగ్స్ అని చెప్పేసి అన్నారు. చక్కగా చెప్పారు కదా. వీరేమో కామెంటు, జడ్జిమెంటు అది చేసేవారు పిరమిడ్ మాస్టర్ కాదు అన్నారు. కానీ రాయ జగపతి రాజు గారేమో పిరమిడ్ మాస్టర్ ఎలా ఉన్నా పిరమిడ్ మాస్టరే, దానిలో ఇలా ఉంటేనే అలా ఉంటే కాదని చెప్పేసి వారు ఒక వివరణ ఇచ్చారు. తర్వాత ఇంకొక వివరణ ఇచ్చారు రాయ జగపతిరాజు గారు. అదేంటంటే ఇవన్నీ అనుబంధ సంస్థలు అన్నారు. వంశీ గారిది కూడా ఒక అనుబంధ సంస్థ, గుడాకేశ అనుబంధ సంస్థ, ఇలా అనుబంధ సంస్థలు అన్నారు వీళ్ళు. చూడండి వారు ఏమన్నారు
స్పిరిచువల్ సొసైటీలో ఎన్నో అనుబంధ సంస్థలు ఉన్నాయి. అనుబంధంగా ఇప్పుడు ఇది ప్రకృతి వ్యాలీ, ఆయనది సద్గురు మూమెంట్, ఆయనది నేషనల్ వెజిటేరియన్ మూమెంట్, ఆయనది పిరమిడ్ పార్టీ, లేకపోతే ఇంకోటి. ఇవన్నీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆదర్శాలు, లేకపోతే ఆ డిఎన్ఏ తోటి చేస్తున్న పనులే.
చూశారు కదా, ఇవి అనుబంధ సంస్థలు అన్నారు. అంటే వంశీ గారిది ఒక అనుబంధ సంస్థ, ఆయనే పిరమిడ్ మాస్టర్ కాదు. ఆచార్య శ్రీనివాస్ గారిది ఒక అనుబంధ సంస్థ, గుడాకేశ గురించి కూడా చెప్పారు అనుబంధ సంస్థ. అంటే ఇవన్నీ అనుబంధ సంస్థలు అన్నారు. వాస్తవంగా మనకు అవి అనుబంధ సంస్థలు కూడా కాదు, ఇదేం రాజకీయ పార్టీ కాదు అనుబంధ సంస్థలు ఉండడానికి. అంటే మరి వంశీ గారు ఏ ఉద్దేశంతో నేను హామీ ఇస్తున్నాను పిరమిడ్ మాస్టర్ల తరపున అని చెప్పేసి అన్నారు, నాకు అర్థం కాలేదు అది.
నేను 23 సంవత్సరాలుగా ఈ సొసైటీలో పనిచేస్తున్నాను. జక్కా రాఘవరావు గారు చేస్తున్నారు, కంచి రఘురామ్ గారు చేశారు. దాదాపు 30-35 సంవత్సరాలతో పత్రిజీ గారితో ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఇవ్వలేని హామీ వీరిస్తారా? వారు ఇచ్చేది ఏంటంటే పిరమిడ్ మాస్టర్ మహా కరుణామయుడని హామీ ఇస్తున్నారట. అంటే జడ్జిమెంట్ చేసేవాళ్ళు మాత్రం వాళ్ళు పిరమిడ్ మాస్టర్ కాదు. నా విషయానికి వస్తే మరి పిరమిడ్ మాస్టర్ అవునో కాదో వారు చెప్పాలి. నేను 23 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే వచ్చి 23 సంవత్సరాలు అయింది. ఒక జైల్లో ప్రాజెక్ట్ కట్టాను పత్రిజీ మాట మీద. తర్వాత నాకు ఇక్కడ ఇల్లు కావాలంటే కడ్తాల్లో ఒక ఇల్లు కట్టుకున్నాను. హిజ్రాలకు పిరమిడ్ కట్టించాము. తర్వాత ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ కింద ఇప్పుడు 2 వ్యాన్లు పెట్టి డైలీ 1000-1500 మందికి ధ్యానం చెప్తున్నాము. తెలంగాణ ధ్యాన మహాచక్రం అని చెప్పి 2012లో ఆ కాలంలో 23 లక్షలు ఖర్చు పెట్టేసి పెద్ద ప్రోగ్రాం చేశాము. 23 సంవత్సరాల నుంచి నిరంతరంగా పత్రిజీ గారు ఏదైతే చెప్పారో ఆయన గీసిన గీత దాటకుండా అదే కాన్సెప్ట్లో వెళ్తున్నాను. నేను పిరమిడ్ మాస్టర్నా కాదా, అవునా కాదా మరి చెప్పాలి. ఇంకోటి, కామెంట్ చేసేవాళ్ళు, జడ్జిమెంట్ చేసేవాళ్ళు అవును కరెక్ట్, నిజంగా పిరమిడ్ మాస్టర్స్ కాదు. అది అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా పిరమిడ్ మాస్టర్స్ కాదు. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్ అనేవాడు కామెంట్ చేయడు, జడ్జిమెంట్ చేయడు. జడ్జిమెంట్కి కామెంట్కి కరెక్షన్కు తేడా తెలియని వాళ్ళు వీరు. నువ్వు ఇలా చేస్తూ ఇది చెప్తున్నావు, ఇది కాదు, ఇలా చెప్పాలి, పత్రిజీ గారు ఇలా చెప్పారు, మనం ఇలా సార్ చెప్పిందే చెప్పాలి అని మనం ఏదైతే చెప్తున్నామో దాన్ని వీళ్ళు జడ్జిమెంట్ అనుకుంటున్నారు. వీళ్ళు చేసేదంతా పత్రిజీ కాన్సెప్ట్కు అగైనెస్ట్గా పోయేదే, కానీ దాన్ని మనం గనక ప్రొటెక్షన్ చేస్తే కామెంట్లు, జడ్జిమెంట్లు. మీకు ఇంకో విషయం తీసుకొస్తాను మీ దృష్టికి. ఇప్పుడు ఈ కిషన్ రెడ్డి అనే వ్యక్తి చెప్తే ఎవరైనా వింటారా? పిరమిడ్ మాస్టర్ అంటే ఇండివిజువల్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు, సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు. అంటే ఇప్పుడు నేను చెప్పిందని సొంత మళ్ళీ ఆలోచిస్తారు. నేను ఏదైతే చెప్పానో వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారే కానీ నేను చెప్పింది అని కాదు. నేను చెప్పింది అలా వాస్తవం ఉంది కాబట్టి ఎంటైర్ తెలంగాణ ప్రజలు మొత్తం, అంటే ఆల్ మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అందరూ ఒక్క తాటి మీదకి వచ్చాము. ఎలా సొసైటీ ముందుకు తీసుకోవాలి, ఏ మాస్టర్ని పిలవాలి, ఏ మాస్టర్ని పిలవద్దు, ఇలా ఒక యూనిటీ అయ్యాం. ఎందుకు అంటే ఇదంతా నేను అసత్యం చెప్తేనే అయిందా, అది మీకు వంటబట్టట్లేదు అది దానిలో. అందుకొరకే ఇలాంటి మీటింగ్లు, వీడు జడ్జిమెంట్ చేస్తే కాదు, అలా జడ్జిమెంట్ కాదు. జడ్జిమెంట్కు కరెక్షన్కు తేడా తెలుసుకోండి. నిజంగా జడ్జిమెంట్ చేసేవాడు, కామెంట్ చేసేవాడు పిరమిడ్ మాస్టర్ కాదు. మీకు ఇంకొక విషయం, పిరమిడ్ సొసైటీ సిద్ధాంతం ఏంటంటే అందరి దగ్గరికి వెళ్ళాలి, అందరి దగ్గర నేర్చుకోవాలి. వంశీ గారి దగ్గర నేర్చుకోవాలి, గుడాకేశ దగ్గర నేర్చుకోవాలి, న్యూటన్ గారి దగ్గర నేర్చుకోవాలి, స్వామి అందరి దగ్గర నేర్చుకోవాలి. తప్పు లేదు అది. అక్కడికి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళని ఇన్వైట్ చేసేసి మన దగ్గర క్లాసెస్ పెట్టి మన డబ్బులు ఇచ్చేసి మన సబ్జెక్టు డివేట్ చేసేసుకొని, ఇక్కడ సబ్జెక్టు డివేట్ అని ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు మనము భిక్షమయ్య గురుజీ గారిని పిలుస్తాము. వారు చూడగానే వారి సబ్జెక్ట్ వేరు, అది మన సబ్జెక్ట్ కాదు, ఇది వారి సబ్జెక్ట్ చెప్తున్నారు అని అనుకుంటాం. ఒక స్వామీజీని పిలుస్తాం, ఇది స్వామీజీ సబ్జెక్టు అని అనుకుంటాం మనం, డివియేట్ కాము. అదే వంశీ గారిని పిలిచాము, ఇంకా న్యూటన్ గారిని పిలిచాము, ఇంకా ఎవరిని పిలిచాము అనుకోండి, వారు ఫస్ట్ ఇంట్రడ్యూసింగ్ ఏముంటుంది, పత్రిజీ గారితో 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు తిరిగాం మేము, ఇలా చెప్పారు అలా చెప్పారు అంటే మన వాళ్ళు పత్రిజీ కాన్సెప్ట్ కదా అని వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్తారు. వెళ్ళగానే ఏం చేస్తారు, సమస్య వస్తే ఇగో కళల మీద ధ్యానము, ఇది రెమెడీ, ఇగో ఇలా అందరు చెప్తున్నారు. ఇక్కడ పిరమిడ్ సొసైటీ పత్రిజీ చెప్పిన సబ్జెక్ట్ ఏంది, సమస్యలు భరించు, తప్పించుకోవడానికి ప్రయత్నం చెయ్యకు అన్నారు. ఏ రోజు కూడా సమస్యలు తప్పించుకునే ప్రయత్నం విషయాలు చెప్పలే వాళ్ళు. నువ్వు ఈ పూజ చెయ్యో, ఈ కళల మీద పో, ఇది పో అని చెప్పలే. కానీ వీళ్ళు చేసేది ఏంటి మీరు గమనించండి, మొత్తం డైవర్ట్ చేయడం వల్లనే ప్రజలు కన్ఫ్యూజ్ అయిన తర్వాత అరే అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారని మనకు ఎప్పుడైతే ఫోన్స్ వచ్చి అడిగారో అప్పుడు దాన్ని మనము ఇలా కాదు, కొత్తగా వచ్చిన జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి దీన్ని రిస్ట్రిక్షన్ పెట్టాలి, పత్రిజీ చెప్పిన కాన్సెప్ట్ మాత్రమే తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రిస్ట్రిక్షన్స్ పెట్టాము. లేకపోతే ఇప్పటికే పత్రిజీ గారు వెళ్ళిన తర్వాత ఈ 2 సంవత్సరాల లోపలనే మొత్తం కలల ధ్యానం అయ్యేది, లేకపోతే ఇన్నర్ సోల్ కాన్సర్ అయ్యేది, గుడాకేశ అయిపోయేది, ఇంకోటి ఏదో భూతపేత పిశాలు అయిపోయేది. సొసైటీ మొత్తం అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నా, పాత వాళ్ళు ఎవరైనారు, వచ్చేదంతా కొత్త వాళ్ళు. ఎందుకంటే సమస్యలో ఉంటారు కాబట్టి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడం, వాళ్ళ డబ్బు తీసుకోవడం. ఇందాక అంటున్నారు డబ్బు పోయింది, అది పోయింది, ధ్యానం పోయింది, ఇది పోతుంది, ఎవ్వరూ అనలేదు అలా. పత్రి గారి మీద, మన పిరమిడ్ సొసైటీ మీద మా అనంతమైన విశ్వాసం ఉన్నది. కొంచెం ట్రాక్ ఎప్పుడైతే తప్పుతుందో కొత్త వాళ్ళకి మేము సరిచేయడం పెట్టాము అంతే. ఫైనల్గా చెప్పొచ్చేది అంటే ఈ వీడియోలో రాయ జగపతిరాజు గారు క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు, అద్భుతంగా ఇచ్చారు. Thank you Raya Jagapathiraju గారు. వంశీ గారిది మిగతా అన్ని అనుబంధ సంస్థలు, మన సంస్థలు కాదు, వాళ్ళు పిరమిడ్ మాస్టర్స్ కాదు.
పిరమిడ్ మాస్టర్ ఇలా ఉంటే అలా ఉంటే పిరమిడ్ మాస్టర్ కాదు అని కాదు. కానీ మరి మీరు కూడా రాయజపతి కాదు, మీరు కూడా చాలా చివరిలో అన్నారు కామెంట్ చేసేవాళ్ళు కాదు అని. వాస్తవమే అది, దాన్ని నేను కూడా ఒప్పుకుంటాను. ఎవరిని జడ్జి చేసినా ఎవరిని కామెంట్ చేసినా అది పిరమిడ్ మాస్టర్ కాదు. అందుకొరకు చూడండి, నా ఆర్టికల్స్ కానీ నా పోస్ట్లో కానీ నా పేరు ఉంటుంది, సెల్ నెంబర్ ఉంటుంది. ఎందుకంటే నేను పెట్టిన వీడియోకు నేనే క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఎవరైనా ప్రశ్నించవచ్చు నన్ను. దరిదాపు 1 ఇయర్ దాటింది నేను ఇలాంటి వీడియోలు చేయక. ఎప్పుడో 1 ఇయర్ క్రితం చేశాను. మామూలుగా బయటి వాళ్ళు ఏమన్నా అన్నప్పుడు లలిత్ కుమార్ గారు, రమణారావు గారు, రేపు జగ్గి వాసుదేవ్ గారు ముందే కూడా చేస్తున్నాను. వాళ్ళ మీద నేను వీడియోలు చేశానే కానీ నేను మన మాస్టర్ల మీద 1 ఇయర్ దాటింది. మన మాస్టర్లు కాదు, సారీ, మన దగ్గర వచ్చి రాంగ్ ట్రాక్ పట్టించే వాళ్ళ మీద 1 ఇయర్ దాటింది. కారణం ఏంటంటే ఈ 1 ఇయర్ నుంచి వెళ్ళి తెలంగాణలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఎవ్వరు వచ్చి ఏ ప్రోగ్రాము డైవర్ట్ చేయట్లేదు, ఎందుకంటే పిలవట్లేదు ఎవరిని. కాబట్టి తెలంగాణ అంతా సెట్ అయిపోయింది, ఎవ్వరు కూడా డైవర్ట్ కారిగా దానిలో. అందుకొరకే నేను వీడియో చేయాల్సిన అవసరం లేకుండే. ఈ వీడియో ఏంటంటే కొంచెం కొద్దిగా నన్ను విమర్శించినట్టుగా అన్నీ నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను చేయాల్సి వచ్చింది. Thank you. Kishan Reddy, 9849336202.